రవిశ్యామ్ కుమార్. ఇక్కడ 14వ తారీఖు అనగా శుక్రవారం పొద్దున్న 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నూజివీడు పెద్ద గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర ఉన్న సత్తర్ నెట్ సెంటర్ దగ్గర మన పూలకొట్టు ఎదురుగా 5 సంవత్సరాల లోపు చిన్నపిల్లలందరికీ 12 గంటల వరకు ఉచిత ఆధార్ సేవ అందిస్తున్నాము. అట్లాగే ఆధార్కి ఫోన్ నెంబర్ మార్చడం, కొత్తది లింక్ చేయడం లాంటివి చేయబడుతుంది. 5 సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరికి కూడా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కన్ఫామ్గా కావాలి. అండ్ పేరెంట్స్లో ఎవరు వస్తే వాళ్ళకి ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఆ 5 సంవత్సరాల లోపు పిల్లలకి కొత్త ఆధార్ మాత్రం 12 గంటల వరకు ఉచితంగా చేయబడుతుంది. కావున నూజివీడు మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఇప్పుడు ఇది ఈ ఉచిత సేవ అనేది ఒక శుక్రవారం రోజునేనండి, తర్వాత కూడా ఉంటుందా?
ప్రస్తుతానికి ఈ ఉచిత సేవ అనేది నెలలో ఒకసారి మాత్రమే పెడతాము. అది ఈ శుక్రవారం ఇప్పుడు ప్రజెంట్. రెగ్యులర్గా మేము ఆధార్ సర్వీస్ చేస్తూ ఉంటాం, కానీ నెలలో మాత్రం ఈ ఒకరోజు ఇది ఉచిత సర్వీస్ అనేది చేస్తాం.